హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం యక్షిణి, యోగిని మరియు భైరవ మంత్రములు వరుస క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నాం. ఉద్దామేశ్వర తంత్రమందు చెప్పబడిన ముప్పై ఆరు మంది యక్షిణుల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు ఎనిమిదవది ఘంటా యక్షిణి. ఈ యక్షిణి యొక్క సాధన చేయడం వలన మనకు వశీకరణ శక్తి పెరుగుతుంది, ఎదుటి వారిని మంత్రముగ్ధులను చేయగలదు, మనలను సామర్థ్యవంతులుగా తీర్చిదిద్దగలదు. ఈ మంత్రము కూడా ఇరవై ఒక్క రోజులోగా రోజుకి పదహారు మాలలు జపం చేయవలసి ఉంటుంది. ఉదయం సాయంత్రం తొలి సంధ్య, మరు సంధ్య, ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఈ మంత్రము పదహారు మాలలు రాత్రి పది గంటల నుండి ఒంటి గంటలోగా జపం చేసి యక్షిని యొక్క అనుగ్రహముతో సకలము సిద్ధింప చేసుకోగలం. కాగా ఈ యక్షిని మనకు సకల విధములైన సమస్యలకు సమాధానం చెప్పగలదు. మనకు రాబోవు విషయాలను ముందుగానే స్వప్నమందు తెలియజేయగల మహత్తరమైన మహాశక్తివంతమైన మహామంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, విధియుక్తంగా ఈ మంత్ర జపం చేయాలనుకునే వాళ్ళు ముందుగా దశమహావిద్యాది దేవతల యొక్క ఏదైనా మంత్ర జపం చేసి ఉండాలి. గురువు వద్ద నుండి మంత్రం తీసుకుని పురస్కరణ విధులు గావించిన వారు, మంత్ర సాధనలో ప్రావీణ్యత సంపాదించుకున్న వారు మాత్రమే ఇటువంటి మంత్రములు జపం చేయడానికి వీలుంటుంది. లేదా మాతో సంప్రదించి మీరు ప్రత్యక్షంగా ఈ మంత్ర జపం చేయగలరు. ఘంటా యక్షిని యొక్క మంత్రము ఓం ఐం ద్రీం పురీం క్షోభయ ప్రజాః క్షోభయ భగవతి గంభీర స్వప్నే స్వప్నే స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం ద్రీం పురీం క్షోభయ ప్రజాః క్షోభయ భగవతి గంభీర స్వప్నే స్వప్నే స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం ద్రీం పురీం క్షోభయ ప్రజాః క్షోభయ భగవతి గంభీర స్వప్నే స్వప్నే స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఏ యక్షిని ఉపాసన చేసినా తొలి సంధ్య మరు సంధ్య తప్పనిసరి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. వాచిక జపమే చేయవలసి ఉంటుంది. మానసిక ఉపాంశ జపం పనికిరాదు. రాత్రి పది గంటల నుండి రెండు గంటలలోగా పదహారు మాలలు జపం చేసి ఈ ఉద్దామేశ్వర తంత్రంలో చెప్పబడిన ముప్పై ఆరు మంది యక్షిణుల యొక్క ఏ సాధన అయినా సరే అతి శీఘ్రంగా చేసుకోవచ్చు. ఈ సాధనలు చేయాలనుకునే వాళ్ళు ముందుగా దశమహావిద్యాది దేవతల యొక్క ఏదైనా ఒక ఉపాసన పూర్తి చేసిన వారై ఉండాలి. అది కూడా గురు సమక్షంలో నేర్చుకుని చేసిన వారై ఉండాలి. చండి, చాముండి లేక భైరవ ఉపాసనలో ప్రావీణ్యత కలిగి ఉండాలి. ఇటువంటి మంత్రములు గురు సమక్షంలో తీసుకొని గురువు యొక్క అదుపాజ్ఞలతో ఉంటూ చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. కాగా యక్షిని కవచము, యక్షిని గుటికలు, ఆకర్షణ యంత్రము పెట్టి చేయడం వలన ఇంకా వేగంగా యక్షిణులు సాక్షాత్కరించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఇవి కావాలనుకుంటే మాతో సంప్రదించి ప్రత్యక్షంగా మీరు జపం చేసి యక్షిని యొక్క అనుగ్రహంతో సకలము సిద్ధింప చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందమయమైన జీవితం కొనసాగించాలని కోరుతూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.